దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మార్చి ఇరవై ఆరు. ఈరోజు వాక్య భాగము: నీ దేవుడైన యెహోవా బహు ఆనందముతో నీ యందు సంతోషించును. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము మొదటి వచనములో మన ప్రభువు బేతనియాను దర్శించుట చదువుదుము. దేవాలయము నుండి క్రయ విక్రయములు చేయు మనుషులను తరిమివేసి మన ప్రభువు యెరూషలేము నుండి తిరిగి వచ్చుచున్నాడు. పదిహేనవ వచనం. ఈ కార్యము మన ప్రభువైన యేసుక్రీస్తునకు చాలా కఠినమైనదిగా ఉండెను. మనుషులందరి ఎడల ఆయన తన ప్రేమను కనబరిచెను. కానీ యెరూషలేములోని ప్రజలు ఆయన ప్రేమను అంగీకరించకపోయినందున ఆయన వారికి తీర్పు తీర్చవలసి వచ్చెను. కొరడాతో వారిని బయటకు తరిమివేసెను. అందువలన దుఃఖించుచు తనకు నిజమైన విశ్రాంతి తృప్తినిచ్చు బేతనియాకు వచ్చెను. యెరూషలేము తన సొంత గృహమని ఆయన ఎన్నడూ తలంచలేదు. ఏ స్థలమందు ఆదరించబడి బలపరచబడి తన దుఃఖమును ఇతరులతో పంచుకొనగలిగెనో ఆ స్థలమైన బేతనియానే ఆయన తన స్వగృహముగా నించెను. మన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభువు తన సొంత ప్రజల యొద్ద ఆదరణ పొందగోరుచున్నాడు. బేతనియాలో తాను చెప్పు మాటలను వినుటకు ఆశించిన వారుండిరి గనుక ఆయన అక్కడ నిజమైన విశ్రాంతిని, సమాధానమును, ఆదరణను పొందెను. ఆయన మాటలను వినుటకు ఆశించి ఆయనకు ఆదరణ కలిగించు వారముగా మనమున్నామా? Praise the Lord.